రైట్, మనం చూసుకున్నట్టయితే చాలా మంది కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే డబ్బులు ఎక్కడ చేయాలని అర్థం కాదు. ఆ పరిస్థితిలో మనకి మంచి వెంచర్ని మీ ముందుకు తీసుకొచ్చిన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఆ ఇబ్రహీంపట్నం నుంచి వెళ్ళి 13 కిలోమీటర్లు వస్తుంది ఇది. యాచారం నుంచి 3 కిలోమీటర్లు. అంటే సాగర్ రింగ్ రోడ్ మనం చూసుకోవచ్చు, సాగర్ రోడ్డు ఉంటుంది.
Highway
Sagar road, Sagar highway నుంచి వెళ్ళి కూడా 300 మీటర్ల దగ్గరలోనే మనకుంది.
మీటర్
మంచి వెంచర్ ఇది అందుబాటులో ఉంది.
farm land project.
Farm land project. ఒకసారి మనతో పాటు లింగమన్న మనతో అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీరు ఇంత మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చారు ప్రజలకు అందరికీ అందుబాటులో, అంటే చాలా మంది ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు, డబ్బులు ఎక్కడో తెలియదు.
నమస్కారం. అవునండి.
ఒకసారి మనం ఆ వెంచర్లోకి వెళ్తూ మాట్లాడదాం అన్న.
ఓకే.
రైట్, ఒకసారి చూద్దాం. చూసుకోవచ్చు, ఈ సర్వీస్ రోడ్ చూసుకోవచ్చు, బస్సులు పోతున్నాయి ఈ రోడ్డుకి.
బస్ రోడ్ అండి ఇది, 60 ఫీట్ల రోడ్ అండి.
60 ఫీట్ రోడ్. రైట్, మొత్తం ఎన్ని ఎకరాలన్నా బిట్ ఇది?
మొత్తం 8 ఎకరాలు 26 గుంటలు.
8 ఎకరాలు 26 గుంటలు మొత్తం ఇది.
అవునండి.
అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు అనేది మీరు వెంచర్లు?
ఇవి రీసెంట్ 1.5 మంత్ అవుతుందండి.
1.5 మంత్. ఓకే రైట్, చెప్పడం. ఎందుకంటే చాలా మంది కూడా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చూస్తారు ఇప్పుడు ఈ వీడియోని కూడా.
అవునండి.
వాళ్ళు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి, వెంచర్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా గొప్ప అవకాశం అనుకోవచ్చు ఇది. చెప్పండి అన్న, అంటే ఇది టోటల్గా మీరు దీన్ని అంటే ఎన్ని 100 ఫీట్స్ 200 ఫీట్స్ ఏమి ఉన్నాయి దీంట్లో ప్లాట్ మనకు అందుబాటులో?
అన్ని రెండు రెండు గుంటలు అండి ఇవన్నీ. ఇది ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టు, రెండు రెండు గుంటలు.
ఓకే,
ఒక్కొక్క గుంట కూడా ఇండివిజువల్గా ఇస్తాము.
అంతే.
ఇండివిజువల్గా కూడా యూనిక్ ఉన్నది. అదేవిధంగా కన్వర్షన్ కూడా చేసిస్తున్నాము. మనము కన్వర్షన్ చేసిస్తున్నాం. మన ఒక్కొక్క ప్లాట్కి ఒక 4 చెట్లు ఇస్తున్నామండి.
ఒక్కొక్క ప్లాట్ 4 చెట్లు వస్తాయి. ఇవేనన్నా మామిడి మొక్కలు ఉన్నాయి.
4 చెట్లు ఇస్తాం. మామిడి మొక్కలు ఆల్రెడీ పెద్ద మొక్కలే తీసుకున్నామండి.
ఆల్రెడీ కాపు కూడా వచ్చింది, ఆల్రెడీ పూత చూసుకోవచ్చు, ఆ పూత వచ్చింది ఆల్రెడీగా.
క్రాప్ కూడా వచ్చింది, పూత వచ్చేసింది. అవునండి,
ఈ ప్లాట్ తీసుకున్న వాళ్ళకి 2 4 మొక్కలు వస్తాయి.
అవునండి. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కూడా మనం కల్పిస్తున్నామండి దీనికి.
ఎలక్ట్రిసిటీ కూడా ఆల్రెడీ ఉన్నాయి కదా స్తంభాలు కూడా అక్కడ.
వీటిని ఎలక్ట్రిసిటీ ఉంది.
ఒకసారి మనం వెళ్దాం అన్న. ఒకసారి ఎన్ని ఫీట్ల నీ రోడ్డు ఇది?
అన్ని 30 అడుగుల రోడ్లు అండి ఇవి.
30 అడుగుల రోడ్డు ఇది.
అవునండి,
ఓకే, మొక్కలు కూడా పూతకొచ్చిన ఆల్రెడీగా.
అవును,
కానీ ఎక్కడ నీట్గా ఉందన్న ప్లాట్ చూడటానికి కూడా ఇది.
అవునండి,
మనం చాలా నేను చూసా వెంచర్లు, వాళ్ళు వెంచర్లు ప్లాట్లు సేల్ చేస్తారని అక్కడ ఏదో మొక్కలు ఏదో మొలిచి అంత నీట్గా ఉండదు అక్కడ.
అవును.
వాళ్ళు అక్కడ మరి ఎలక్ట్రిసిటీ కూడా ఉండదు, ఏమి ఉండదు. కానీ మీరు అంతా కూడా ముందుగానే అన్ని ప్లాన్ చేసుకున్నారంటే తీసుకునే కస్టమర్ కూడా ఎటువంటి ఇబ్బంది రావద్దని అన్న.
రేపు పొద్దున వెంటనే అతను ఇల్లు కట్టుకునే కూడా అవకాశం ఉందండి.
అట్టించాలి తీసుకో.
రేపు పొద్దున అట్నే దగ్గర ఉంది కనుక ఒక హైవే, ఇప్పుడు మన కలెక్టర్ ఆఫీస్ కూడా ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు, కొంగరకలాను, RDO office Ibrahimpatnam, future సిటీలో ఇది ఈ విలేజ్ అంతర్భాగమైంది.
అవును, కలెక్టర్ ఆఫీస్ కూడా. okay, ఫ్యూచర్ ఫ్యూచర్ సిటీ కూడా ఇది.
ఈ విలేజ్ కూడా ఫ్యూచర్ సిటీ అంతర్భాగంలోనే ఉంది ఇది. అదే రేపు పొద్దున మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు త్రిబుల్ ఆర్కు మన తక్కెలపల్లి నుంచి మనకు ఇప్పుడు యాచారం అవతల నుంచి మన Hyderabad to Amaravati green field road, అక్కడ నుంచి మన రైలు కూడా వస్తుంది కదా, కొత్త ప్రాజెక్ట్ వస్తుంది, అదే దానికి నియర్ బై ఉంటుంది.
అవును. ఓకే, అవును. ఓకే, ఒకసారి బిట్లు చూపెట్టండి మనకి ఇప్పుడు ఈ పోల్స్ ఉన్న వారికి.
ఇది కమర్షియల్ బిట్లు అండి. ఇది పెద్ద కమర్షియల్ బిట్లు 5-5 గుంటలు 6-6 గుంటలు చేసినాము.
ఓకే రైట్, ఇవి కమర్షియల్ బిట్లు ఇవి.
ఇది ఏమండి 2-2 గుంటలు అండి.
ఏవి ఇవి?
రేపు 2 2 గుంటలు 36 60 సైజ్ తోటి చేసినామండి. 242 గజాలండి మనం ఇచ్చేది.
Okay right.
ఒక్కొక్కరికి 242 గజాలు ఇస్తున్నాం.
అంటే ఇది మొత్తం ఎంత ఇవన్నీ?
అన్నీ అంతే అండి. కార్నర్లో ఒకటి ఒక 4 4 గుంటాస్ తీసుకున్నాము అట్లా.
ఓకే. మొత్తం 8 ఎకరాల 8 ఎకరాల 26 గుంటలు ఇది.
26 గుంటలు అండి. అవునా,
మళ్ళీ ఒకసారి చెప్తారా అన్న, ఇది ఎక్కడుంది లొకేషన్, ఎగ్జాక్ట్ లొకేషన్ మీరు చెప్పండి ఒకసారి.
ఇది ఎగ్జాక్ట్లీ యాచారం విలేజ్కు దగ్గర, టౌన్కు దగ్గర ఉందండి.
ఓకే.
ఇబ్రాహీంపట్నానికి 13 కిలోమీటర్లు, మన కలెక్టర్ ఆఫీస్కి 10 కిలోమీటర్లు, ఇప్పుడు ఆదిపట్ల నుంచి ఒక 14 కిలోమీటర్లు ఉంటుంది సార్. అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనకి ఎగ్జాక్ట్లీ 20 kilometres, 10 minutes drive ఇది.
Okay right.
10 మినిట్స్లో వచ్చేస్తాం అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనకు. ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ 12 నుంచి డైరెక్ట్ రోడ్ అండి.
ఓకే.
ఇప్పుడు Hyderabad to Amaravati connecting road ఇదే కదండి. ఇప్పుడు ఆ సాగర్ రోడే ఇప్పుడు 4 లైన్స్ కూడా రోడ్ ఆల్రెడీ వర్క్ నడుస్తుంది, టెండర్ ఓకే అయింది, వర్క్ నడుస్తుందండి.
ఓకే. ఓకే. ఇప్పుడు కస్టమర్లు ఇక్కడ మీకు రావాలంటే, మీకు ప్లాట్ తీసుకోవాలంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీరు చెప్తారా?
చెప్తాను.
చెప్పండి మీ పేరు.
99, నా పేరు లింగం అండి. నా సొంత సైడ్ ఇది. ఇప్పుడు ఎవరు దీనికి బ్రోకర్లు ఎవరు లేరు, నా సొంత సైడ్ ఇది. ఎవరు కూడా కమిషన్ ఇవ్వాల్సిన 100% డాక్యుమెంట్ పక్కాగా ఉన్నాయి.
డాక్యుమెంట్స్ కూడా పక్కాగా ఉన్నాయి అన్ని.
అన్ని లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే మేము తీసుకొని చేస్తున్నామండి.
ఓకే.
ల్యాండ్ కూడా మా పేరు పైన ఉంది, మళ్ళీ రైతు పేరు మీద ఏం లేదు, మా పేరు మీద ఉంది ల్యాండ్ కూడా.
ఆహా! ఓకే. మొత్తం మీ పేరు మీదనే ఉంది. ఓకే.
మేము ఏ ఇబ్బంది ఉండదు, డైరెక్ట్ నాతో అగ్రిమెంట్ చేసుకోవచ్చు.
కస్టమర్ వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది ఉండదు తీసుకున్న వాళ్ళకు కూడా. ఓకే రైట్. మంచిగా.
రేపు పొద్దున ఎవరికి కూడా కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, అవసరం లేదండి.
కమిషన్ కూడా అవసరం లే.
అలా 9951021049, ఇంకొకటి 9394897637, రెండు నెంబర్లు అండి మావి.
ఇంత చెప్పండి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి. మళ్ళీ ఒకసారి చెప్పండి రిపీట్ నెంబర్.
9951021049, 9394897637 అండి.
ఓకే. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు ఎవరైనా సరే మీకు ప్లాట్ కావాలి, మంచి ప్లాటు అని తీసుకున్న వాళ్ళనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. లింగమన్న కాంటాక్ట్ చేసి మీరు రావచ్చు. ఎప్పుడైనా సరే మీకు అందుబాటులో ఉంటారు. ప్లాట్ మొత్తం గురించి పెడతారు మీకు.
మొత్తం ప్రతి ఒక్క చెట్టు కూడా మేము ఆల్రెడీ డ్రిప్ వేసిస్తున్నామండి.
ఆహా! చెట్టు కూడా.
ఆ డ్రిప్ వేసిస్తున్నాం. రేపు పొద్దున అతను ఇల్లు కట్టుకొని కూడా ఏదైనా ఫామ్ హౌస్ అయినా ఇల్లు అయినా కట్టుకొని ఎలక్ట్రిసిటీ అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది.
మంచి గొప్ప అవకాశం నిజంగా. ఇలాంటి వెంచర్ చూడటంలో ఇలాంటి వెంచర్లు కూడా చాలా తక్కువగా కనబడుతుంది. ఎందుకంటే ఇంత నీట్గా ఎలక్ట్రిసిటీతో పాటు మొక్కలు ఇవన్నీ కూడా మీరు అంది అంటే ప్లాట్ తీసుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు డైరెక్ట్గా.
అట్లా అట్లా కట్టుకోవచ్చు అండి.
ఒకసారి చూద్దాం రండి అన్న.
ఆల్రెడీ ఇందులో మేము 2 మంత్స్లో ఇంచుమించు 60% క్లోజ్ అయిపోయినాయండి. 40% ఉన్నాయండి ప్లాట్లు.
అవునా? ఓకే. ఎవరు తీసుకున్నామంటే ముందుకు వచ్చి తీసుకున్న వాళ్ళకి బెటర్, స్లాట్ బుక్ చేసుకోవడం కానీ.
అవునండి, అవునండి. దీనికి రైతు బంధు కూడా వస్తుందండి.
ఆహా! రైతు బంధు కూడా వస్తుంది. ఓకే. అంటే మీది ఎప్పటి నుంచి ఉన్నారు ఈ ఫీల్డ్లో మీరు ఇట్లా?
మేము 18 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో
18 నుంచి లేదు. అంటే ఇప్పటికి ఎన్ని సేల్స్ చేశారు ఇక్కడ వేరే దగ్గర ఇంకా వెంచర్లు గిట్లా?
చాలా చేసినామండి. ఇక్కడ
కస్టమర్లు హ్యాపీ వాళ్ళంతా తీసుకున్న వాళ్ళు కూడా.
అంతా 11 ఎకరాలు చేసినామండి
ఇంతమంది ఉంటే అవతల 11 ఎకరాలు.
11 ఎకరాలు కూడా.
పైన.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఇది సాగర్ హైవే కూడా దగ్గరలో ఉంది. ఇది ఇంత దగ్గరలో ఇంత మీరు అంటే ప్రైస్ ఏమైనా చెప్పగలుగుతారా, లేకపోతే కస్టమర్తో డైరెక్ట్ వచ్చిందో మాట్లాడుకోవటమేనా?
చాలా దగ్గర. మేము 6999 చెప్తున్నామండి. స్మాల్ నెగోషియబుల్ ఉంది.
ఓకే.
అది 6999 చెప్తున్నాము, స్మాల్ నెగోషియబుల్ ఉంది. మీరు మీడియేటర్ ద్వారా పోతే వాళ్ళు కంపెనీ మా రేట్ ఇవ్వలేరు వాళ్ళు కూడా.
అవును.
మనం ఎలాంటి కూడా
మీడియేటర్ల ద్వారా ఎవరికి కమిషన్ ఎవరికి ఇవ్వక్కర్లే, డైరెక్ట్ మీతో మాట్లాడుకోవచ్చు వాళ్ళతోటి.
అవసరం లేదు, డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు అండి. అట్లా
అంటే ఇప్పుడు కొంతమంది ఈఎంఐల ద్వారా కట్టుకునే వాళ్ళు ఉంటారు, అలాంటి ఏమైనా అవకాశాలు మన దగ్గర ఉన్నాయా?
లేదండి, అలాంటి చాయిస్ లేదండి.
అలా లేదు.
కాకుండా 2 నెలలు అయితే ఇంకొక నెల ఎక్స్ట్రా ఇవ్వగలుగుతాం టైం కూడా, మేము 3 నెలలు టైం ఇవ్వగలుగుతాము.
ఓకే. ఇప్పుడు
తొందరగా పేమెంట్ ఇస్తే కూడా కొంత నెగోషియబుల్ చేసి మేము ఇస్తాం.
ఓకే. ఇప్పుడు ఈ రోడ్డు అనేది ఇప్పుడు మీరు అంటే ఇది ఎప్పుడు మీకు దీనికి సిమెంట్ రోడ్డు కానీ అలాంటి తార్ రోడ్డు కానీ ఇలానే ఉంటది.
అలాంటివి చేయమండి, చేయం, యాజ్ it is ఉంటుంది. ఇప్పుడు తర్వాత కాలనీ అయిన తర్వాత ఈ రోడ్లు కూడా మీ ఫామ్ ల్యాండ్ కనుక ఈ రోడ్లు కూడా మేము వెంచర్ క్లోజ్ అయిన తర్వాత ఈ రోడ్లు కూడా గ్రామ పంచాయతీ చేసేస్తామండి.
గ్రామ పంచాయతీగా.
గ్రామ పంచాయతీ చేసేస్తాం రోడ్లు కూడా, ఎందుకంటే రేపు పొద్దున ఎవరికి ఇబ్బంది కలగకుండా అట్లా.
ఇప్పుడు ఈ ఎలక్ట్రిసిటీ లైన్ ఉంది కానా, ఇది మీరే వేయించిందేనా?
అవునండి, మేము వేయించింది.
ఆల్రెడీగా పవర్ కూడా ఉంది.
పవర్ ఉందండి, 2 బోర్లు ఉన్నాయి.
బోర్లు కూడా ఉన్నాయా?
2 బోర్లు ఉన్నాయి, వాటర్ ఫుల్ ఉంది.
ఓకే. ఇక ఎటువంటి కస్టమర్ వచ్చి తీసుకుంటే ప్లాట్ ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పడక్కర్లే.
అంతే.
పవర్ కానీ వాటర్ కానీ అన్నిటికీ మొత్తం వాళ్ళకి బస్సు సౌకర్యం ఇక్కడ రోడ్డు దగ్గరలో కానీ.
అవునండి, అక్కడ హైవే దిగని రావచ్చు, అక్కడ నుంచి విలేజ్ బస్ కూడా వెళ్తుంది. హైవే దిగి నడుచుకుంటూ రావచ్చు డైరెక్ట్ ఇక్కడికి సైట్లోకి, డైరెక్ట్ 2 నిమిషాల్లో నడుచుకుంటూ రావచ్చు, 300 మీటర్లు కనుక తొందర రావచ్చు.
ఓకే. అవి నడుచుకుంటూ రావచ్చు డైరెక్ట్ ఒక 2-3 మినిట్స్ అంతే. అంతే.
ఇతను లోకల్ పర్సన్ వెంకటరెడ్డి అని, ఇతను మా
అవునన్న. ఓకే అన్న, మీరు లోకల్ పర్సన్గా చెప్పండి అన్న, మీకు ఈ వెంచర్ ఇలా చూస్తా అంటే అంటే ఇంత మంచి గొప్ప అవకాశం అంటే ఇప్పుడు చాలా మంది కస్టమర్లు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఎక్కడెక్కడ డబ్బులు పెడతా అంటారు, పెట్టి కూడా 10 సంవత్సరాలు అయినా సరే దానికి వాల్యూ పెరగదు. అంత చెట్లు పెరుగుతాయి తప్ప దానికి ప్లాట్ వాల్యూ పెరగదు. ఇక్కడ చూస్తా అంటే మీరు లోకల్ మనిషిగా చెప్పండి ఇప్పుడు, ఎందుకంటే తీసుకునే వాళ్ళ కస్టమర్లు ఎవరైనా సరే ఇక్కడ ప్లాట్ తీసుకోవచ్చా?
చాలా ఫ్యూచర్ ఉంటుంది సార్, చాలా ఫ్యూచర్.
అంతేనా? ఇవాళ ఇక్కడ 1,00,000 పెడితే ఒక 2-3 సంవత్సరాలు ఎంత అవుతుంది దాని డిమాండ్?
100% ట్రిపుల్ అయితే దగ్గర ఉంది కదా సార్ హైవే,
డబల్ త్రిపుల్ అవుతుందా? అంతే. ఓకే.
ఇంకొకటి అండి, ఇప్పుడు ఇక్కడ పెడితే నీకు 2 రూపాయల వడ్డీ కలిసి వస్తుందండి, ఎక్కువ లేకుండా. వడ్డీలు ఇచ్చే బదులు ఇది కొనుక్కోవడం బెటర్.
అంతేనా?
అది ఇప్పుడు మేము ఒక గుంట అయినా ఇస్తామండి, ఒక గుంట అయినా చేస్తాం, గుంట కూడా కన్వర్షన్ చేసేయగలుగుతాం.
నమ్మకం. ఓకే.
ఒక గుంట అయినా ఇస్తాము. ఒక నా తన లేవు ఒక 7-8 లక్షలు ఉన్నాయి అనుకున్నా అనుకో, 8 లక్షలు 9 లక్షలు ఉన్నాయి అనుకో, ఆ గుంట అయినా ఇచ్చేస్తాము మామూలుగా ఇస్తాం.
గుంటని ఇచ్చేస్తారా?
ఎక్కడ నారాయణఖేడ్ అటు ఇటు పోయడం కాదండి, మనం ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు నియర్ బై, మనకి అంతా ఫోర్త్ సిటీలో ఇది అంతర్భాగం అయింది కనుక తొందరగా నీకు డెవలప్ అయ్యే అవకాశం ఉంది.
అవును. అవును. ఓకే.
మా మంచి వెంచర్ అండి. ఒక పక్క వెంచర్ రీసేల్ ప్లాట్స్ 20 ఫీట్ రోడ్లు ఉన్నాయి అంత అవతల, అందులో 9-10 వేలు నడుస్తుంది.
అవతలి. ఓకే.
మేము ఆ రేటు చెప్పట్లే, మేము 7,000 రూపాయలకి ఇస్తాము, 6,999 రూపాయలు అండి రేటు.
7,000 రూపాయలు. కానీ మంచి గొప్ప అవకాశం అన్న మీరు.
అట్లా గొప్ప అవకాశం, మా సొంత వెంచర్ ఇది.
<chuckles>
ఏదో మేము కొన్ని మా సొంత మా పేర్ల మీద ఉంది కనుక మేము ఇవ్వగలిగి మీకు కస్టమర్కి మేము చాయిస్ ఇవ్వగలుగుతాం.
అవును. వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ప్లాట్, దీని మీద ఎటువంటి డౌట్ పడక్కర్లే వాళ్ళకి.
తీసుకోవచ్చు, 100% తీసుకోవచ్చు. అవును, లేదండి అలా
అన్న చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు లోకల్ ఉన్నారు మీరు, ఇప్పుడు 1,00,000 పెడితే త్రిపుల్ అవుతుంది అంటున్నారు ఒక 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ. ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల కస్టమర్లకి ఎటువంటి ప్రాబ్లం లేదా? ఇక్కడ ఈ వెంచర్లు మనం తీసుకోవడం వల్ల లాభం వస్తుంది.
మంచి లాభం వస్తుంది సార్. లీగల్ గిట్ట మంచిగా
ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ కొబ్బరి చెట్లుని, మామిడి చెట్లుని అన్ని కూడా పూతకొచ్చి రేపు మాపు కాయబోతున్నాయి కాయలు కూడా. అంటే ఇంత ఈ విధంగా అంటే ప్రతి మొక్క కూడా వాటర్ పోసుకుంటూ చాలా మంది ప్లాట్లు మొక్కలు వేస్తారు, కానీ వాటర్ వేరు, అది సేల్ అయితే కానీ వీళ్ళు నిత్యం కూడా చూస్తానికి పచ్చగా మొక్కలన్నీ కనబడుతున్నాయి.
డ్రిప్ ఉంది కదా సార్.
డ్రిప్ ఉంది. వాళ్ళ ఇంట్రెస్ట్ అంటే మీరు తీసుకున్న ఇంట్రెస్ట్ కూడా ప్రతి ఒక్క మొక్కను కాపాడుతున్నారు.
ప్రస్తుతం
అంటే మీరు ఈ ప్లాట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మొక్కను చూసే కొనవచ్చు.
ఇదాన్ని కాకుండా అండి, ఇప్పుడు మనకు పక్క కూడా ఎక్స్టెన్షన్ ల్యాండ్ వచ్చేది ఉంది.
ఓకే.
ఇది అన్ని సేల్స్ అయిన తర్వాత ఎక్స్టెన్షన్ కూడా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కూడా ఉంది.
అన్న అట్లా వెళ్దాం ఒకసారి మనం. అది చూస్తున్నారా, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవరైనా సరే మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి మీ వెంచర్లోకి వచ్చి ఇక్కడ ప్లాట్ తీసుకోవచ్చు. మన లింగం అన్న కూడా మొబైల్ నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఎనీ టైం ఎప్పుడైనా మీరు అందుబాటులో ఉంటారా? సండే ఎప్పుడైనా సరే 24 గంటలు మీరు అందుబాటులో ఉంటారు.
24 గంటల అందుబాటులో ఉంటుంది.
కస్టమర్ వచ్చేసారు, వాళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎంత కూడా డాక్యుమెంట్స్ కూడా వాళ్ళకి ఇచ్చి పెడతారని దీని మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
చూపిస్తామండి, చేస్తామండి, చేస్తామండి.
డాక్యుమెంట్స్ ఎటువంటి క్లియర్గా ఉన్నట్టు. ఓకే రైట్, ఇది చూసుకోవచ్చు మనకి. ఇక్కడ మీరు కరెంట్ పోల్స్ కూడా చూస్తున్నారు మొత్తం కూడా. ఆల్రెడీ 2 బోర్లు ఉన్నాయి, పవర్ ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు ప్లాట్ తీసుకుంటే ఇల్లు కట్టుకోవటమే ఇక చూసుకోవచ్చు.
ఆల్రెడీ కొన్న వాళ్ళు చేసుకోనికి రెడీ అయ్యారండి. ఫ్రీ కాస్ట్ ఇదంతా ఫ్రీ కాస్ట్ చేసుకుంటున్నారు ఇదంతా.
ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు రెడీగా. ఇది చూసారు కదా. ఇది అన్న ఫైనల్గా మీరు కస్టమర్లకు వచ్చే వాళ్ళకి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఎవరికైనా సరే ఇక్కడికి మన దగ్గర రావడానికి మళ్ళీ ఒక్కసారి ఫైనల్ చెప్పండి దీని గురించి.
ఫైనల్గా అంటే మంచి మంచి వెంచర్ అండి ఇది. హైవేకి ఇంత నియర్ బై వెంచర్లో ఈ రేట్లలో ఎక్కడ లేవు. ఇది మా సొంత ల్యాండ్ కనుక మేము అప్పట్లో కొన్నాము కనుక మా సొంత ల్యాండ్ కనుక మేము ఈ రేటుకి ఇవ్వగలుగుతున్నాము. వేరే వాళ్ళు ఉన్న కస్టమర్లు 10,000 20,000 అమ్మాల్సిందే, కానీ మాకు అంత లాభాపేక్ష అవసరం లేదు. కస్టమర్ మనకు ఇంపార్టెంట్, మాకు మార్కెటింగ్ కావాలి, లాభాపేక్ష కన్నా మార్కెటింగ్ కావాలి.
ఓకే ఓకే.
ఈ వెంచర్ అయితే ఇంకో వెంచర్ వేస్తాం కనుక కస్టమర్లు వాళ్ళే కొత్త కస్టమర్ తీసుకొస్తారు. మనకు కనుక మనకి అంత లాభాపేక్ష లేకుండా వెంచర్ వేస్తున్నామండి. మంచి మంచి వెంచరు.
అన్న రైట్, మీరేం చెప్పాలన్నా వెంచర్ గురించి వచ్చే?
ఇప్పుడు ఉంది కదా, హైదరాబాద్కి మనకు అతి చేరువలో ఉన్నది మన వెంచర్ కాబట్టి మన హైదరాబాద్కి ఇంచుమించు మన ఎల్బీనగర్ నుంచి 35 kilometres,
రైట్, అవును. LB Nagar నుంచి వెళ్ళి 35.
35
ఓకే, చాలా దగ్గరే మనకి, ఒక హాఫ్ అన్ hour రావచ్చు.
35 kilometres LB half an hour 30 minutes జర్నీలో ఇక్కడ ఉంటాము. ఇప్పుడు మనకి ఇందులో సాగర్ హైవే నుంచి ఎగ్జాక్ట్లీగా 300 మీటర్స్లో మనకు site, 300 metres plus ZP road internal village ముందుకు ఉంటుంది.
Sagar highway నుంచి 300 మీటర్సే, అంటే ఇక వాక్ నడుచుకుంటూ రావచ్చు ఒక 2 minutes.
ఇప్పుడు మనకు స్టార్టింగ్లోనే ఉన్నాం.
Okay right. ఏ విలేజ్?
చౌదర్పల్లి విలేజ్, చౌదర్పల్లి విలేజ్లో భాగమే, ఇందులో భాగమే.
విలేజ్ ముందే మనం ఉన్నాం.
ఇప్పుడు ఫోర్త్ సిటీలో ఉన్నది కదా, ఫ్యూచర్ సిటీలో ఉన్నదానికి ఇది భాగం, అంతర్భాగంలోనే ఉన్నది.
ఓకే, ఫోర్త్ ఇది భాగం.
ఇప్పుడు ఇది ఉన్న దాంట్లో డెవలప్మెంట్స్ కానీ ఇప్పుడు ఇవన్నీ మేము దగ్గరలో చూస్తున్నాం కదా. కస్టమర్లకు ప్రతి ఒక్కరికి వేడుకునేది ఏంటంటే అతి దగ్గరలో ఉంది, ప్లస్ డెవలప్మెంట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మేము చూసే అవన్నీ చూసుకొని మేము చేస్తున్నాము.
ఓకే.
సైట్ పరంగా ఎటువంటి లీగల్ ఒపీనియన్ ప్రతి ఒక్కటి మేము చూసుకున్న తర్వాతనే మేము చేసినాము. మేము సైటు మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాకనే సేల్ చేస్తున్నాం.
ఓకే.
మా మార్కెటింగ్ కాకుండా
మార్కెటింగ్ కాదు,
మార్కెటింగ్ కాదు ఇది.
కాదు, మేము ఏదో చేయాలనేది కాదు.
ఓకే.
మా ద్వారా వస్తే కస్టమర్కు 2 రూపాయలు సేఫే కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి వేరే వాళ్ళకి ఇచ్చేసి కొనుక్కుంటే వాళ్ళకు ఉన్నది
ఎవరైనా నిజాయితీ గల కస్టమర్లు వచ్చి కొనుక్కుంటే మాకు కూడా ఇబ్బంది.
వాళ్ళకి బెటర్.
టైం పాస్ వాళ్ళు మాత్రం రాకండి.
నమ్మకం వాళ్ళది, గ్యారంటీ మాది.
రైట్. ఇగో ఇప్పుడు లోకల్లో ఉన్న ఒక అన్న చెప్పండి అన్న, మీరు లోకల్లో ఉంటారు, మీరేం చెప్పాలనుకుంటారు చెప్పండి.
వెంకటరెడ్డి
ఇది సైడ్ చాలా మంచిది సార్. 300 మీటర్ హైవే రోడ్కి వెళ్ళి 300 మీటర్ ఉంటుంది. చౌదరిపల్లి దగ్గర ఊరు.
దగ్గర. ఓకే.
ఇంకోటి ఫోర్త్ సిటీ దగ్గరలోనే ఉంది.
దగ్గరలో ఉంది. ఓకే.
ఇంకా
ఇప్పుడు అమరావతి హైవే
ఒక 5 నిమిషాలు,
అవును,
4 వే పడుతుంది.
4 వే పడుతుంది. Okay right.
అందుకని ఇలా తీసుకుంటే
అన్నిటికీ అనుకూలంగా ఉన్న వెంచర్ అనుకోవచ్చు ఇది. ఒక మంచి లైఫ్ ఇక్కడ తీసుకున్న వాళ్ళకి.
మంచి లైఫ్ ఉంటుంది.
మనకి ఎల్బీ నగర్ నుంచి కూడా ఒక 30 మినిట్స్ రావచ్చు,
35 కిలోమీటర్, హాఫ్ అన్ అవర్.
ఇప్పుడు కొత్తగా సార్, కొత్తగా కొని చేయాలంటే 10,000 12,000 అమ్మాల్సిందే.
హాఫ్ అన్ అవర్. అవును.
ఇప్పుడు సార్ వాళ్ళు చాలా చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇప్పుడు తక్కువ రేటుకి ఇవ్వగలుగుతారు,
అది కస్టమర్లు హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
రైట్ అన్న.
ఇంత మంచి గ్రోత్ ఉన్న చెట్లు అండి మేము ఇచ్చేది. ఇప్పుడు ఏదో చిన్న మొక్కలు చేసి ఏదో ఒక చిన్న మొక్కలు వేసి పెంచడం కాదు, నీకు ఇమ్మీడియట్గా నీకు గ్రోత్ ఉంది, చెట్లకు గ్రోత్ వచ్చేసింది, క్రాప్ కూడా కాస్తుంది.
అవును అవును, కాపు కూడా రెడీ ఉంది.
ఒక వాటర్ ఒకనాడు పోసిపోయకుండా నడుస్తుంది చెట్లకు.
అవును.
కనుక మేము డ్రిప్ సిస్టమ్ ఉంది, మొత్తం డ్రిప్ మన రోడ్లు వేసేటప్పుడు కొద్దిగా క్లీన్ చేసినట్టువి అంత మళ్ళీ కొత్త డ్రిప్ సిస్టమ్ వేసి అన్ని నీట్గా
ఓకే.
ఇక్కడ అక్కడ స్విచ్ చేసి
రైట్.
చేసి అన్ని పైప్ లైన్స్ ఉన్నాయి, వాటర్ లైన్ ఉంది, అన్ని ఉన్నాయండి. ఇందులో వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది.
రైట్.
ఒక మేము రోడ్లు అనేది ఇవే రోడ్లు వేసేది లేదు. ఎందుకంటే ఏదో కస్టమర్ రోడ్లు వేసామని చెప్పి అబద్ధాలు చెప్పి ఏదో మోసాలు చేసే స్థలం కాదు.
అవును అవునవును.
మేము ఉండేది ఇక్కడనే కనుక మాకు మేము మా సొంత ల్యాండ్ కనుక ఎలాంటి ప్రాబ్లం కాకుండా మేము చూస్తామండి.
ఓకే రైట్. ఇది అంటే
కస్టమర్కి మేము ఇప్పుడు ఇంచుమించు 18-20 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నామండి. మా నుంచి ఎలాంటి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా రాలేదండి.
ఎటువంటి ప్రాబ్లం రాలే వాళ్ళకి.
మేము 200 రూపాయల నుంచి 200 నుంచి గజం అమ్ముతున్నాము.
డాక్యుమెంట్స్ పరంగా కానీ.
ఇవాళ అవి 50-60 వేలు అయినాయి. వాళ్ళే మా దగ్గర వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసారు చాలా మంది.
ఇప్పుడు ఇక్కడ ప్లాట్ తీసుకున్న తర్వాత ఎన్ని రోజులకు మనం రిజిస్ట్రేషన్ అయ్యింది ఇక్కడ?
ఎన్ని రోజులు ఏంటో స్పాట్
వాళ్ళ స్పాటు
స్పాట్ అదే రోజు.
రిజిస్టర్ నువ్వు చేయాలంటే ఒక రోజు ముందు స్లాట్ బుక్ చేసుకుంటే అయిపోద్దండి, అయిపోద్ది.
అంతే, నెక్స్ట్ డే అయిపోద్ది రిజిస్ట్రేషన్ వాళ్ళ పేరు మీద.
మీ కస్టమర్ చాయిస్ అంతే,
వాళ్ళ అమౌంట్ బట్టి
అంతే అమౌంట్.
వాళ్ళ పేమెంట్ని బట్టి అట్లా.
ఓకే.
మా దగ్గర ఇన్స్టాల్మెంట్ అలాంటి లేదండి. కాకుండా ఒక మామూలుగా 45 రోజులు 2 నెలలు ఉంటుంది. ఇంకొక నెల ఎక్స్ట్రా అయినా ఇస్తాం టైము, అతని ప్రవర్తనను బట్టి చేయడం.
ఓకే, ఒక టైం ఇస్తారు. ఓకే.
ఒక గుంట అయినా అమ్ముతాము, 2 గుంటలు అయినా అమ్ముతాం, 4 గుంటలు అయినా అమ్ముతాం. రేపు ఎవరైనా ఫామ్ ల్యాండ్ ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
బాగుంటుంది ఫామ్ హౌస్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చాలా మంది ఎక్కడెక్కడ కట్టుకుంటారు. మన దగ్గరలో హైదరాబాద్ దగ్గరలో ఇంత మంచి వెంచర్లో ఫామ్ హౌస్ కట్టుకుంటే హ్యాపీగా ఫ్యామిలీతో వీక్లీ వన్ టైం వచ్చి హ్యాపీగా గడిపిపోవచ్చు వాళ్ళు అన్ని కూడా.
కట్టుకోవచ్చు.
వీకెండ్స్ అట్లా ఇప్పుడు తీసుకున్న అంతా ఇట్లా ఎన్ఆర్ఐ వాళ్ళు.
వీళ్ళంతా సాఫ్ట్వేర్లో తీసుకురండి, అంత ఎన్ఆర్ఐలో తీసుకున్నారండి.
తీసుకున్నారు ఎన్ఆర్ఐలే.
మ్యాక్సిమం ఎన్ఆర్ఐలు లోకల్ అంత సాఫ్ట్వేర్ పీపుల్ తీసుకున్నారు.
బా నాకు తెలిసి ఇది ఇంకొక 10-15 రోజులు ఏమున్నా కూడా ప్లాట్లన్నీ సేల్ అయిపోతాయి. ఎందుకంటే ఇంత మంచి గొప్ప అవకాశం దీన్ని తీసుకోవడం చాలా అదృష్టవంతులు అనుకోవచ్చు.
అయిపోతాయండి, అంతే.
ఇక్కడ ప్లాట్ తీసుకుంటే నిజంగా చాలా అదృష్టవంతులు, పిల్లల కోసం భవిష్యత్తు కోసం తీసుకుంటే.
చాలా బాగుంటుందండి వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు. మరి అమ్మాయి పెళ్లి చేయాలనుకున్న ఒక 2-3 సంవత్సరాలు అమ్మ తర్వాత పెళ్లి చేయాలనుకుని ఇప్పుడు కొనుక్కున్నా ఆ అల్లుని కూడా 1,00,000 అయ్యేది 4 లక్షలు చెప్పుకోవచ్చు అండి.
పిల్లల భవిష్యత్తు కోసం. బా అవును. <laughs> అవును అవును, కరెక్ట్.
వస్తువు కూడా వాళ్ళు కూడా నమ్మశక్యంగా ఉంది, వెంచర్ కూడా నమ్మశక్యంగా
అవును, బాగుందన్న. నేను ఇంత మన రోడ్డు దగ్గరలోనే ఉంది, మీకు అన్ని స్పెషలిస్ట్ దీంట్లో ప్రతి ఒక్కటి నీకు అంటే డాక్యుమెంట్స్ కూడా పరంగా కూడా అన్ని కూడా మీ ఓన్ వెంచర్ కాబట్టి ఇది ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఇక మధ్యవర్తి మీడియా ట్రావెల్ దగ్గర పోయి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
అంతే అండి. లేదు లేవు లేవండి.
దీంట్లో ఎటువంటి మోసాలు ఏమి లేవు. ఇక తీసుకున్న వాళ్ళు హ్యాపీ కళ్ళు మూసుకొని అగ్రిమెంట్ చేసుకోవచ్చు మీతోటి.
డైరెక్ట్ ఓనర్ తోటే తీసుకోవచ్చు, ఓనర్ తోటే అగ్రిమెంట్ చేసుకోవచ్చు అండి.
ఇక
మళ్ళీ మధ్యవర్తి కాక మళ్ళీ కంపెనీ వచ్చి అది వచ్చి లేదు, ఏదో మోసాలు చేస్తారు కంపెనీ బోర్డు తిప్పడం కాదు.
కంపెనీ అదే ఏం లేదు. అవునవును.
మాకు ఇక్కడ ఇవి కాకుండా సొంత పొలాలు కూడా ఉన్నాయండి.
చాలా మంది కూడా
ఇంకా సొంత పొలాలు కూడా ఉన్నాయి.
ఆహా!
ఇదే విలేజ్ లో ఇంకొక 5-6 ఎకరాలు సొంత పొలాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఆయన ఒక 5 ఎకరాలు, నాకు 5 ఎకరాలు, మొత్తం 10-15 ఎకరాలు ఉన్నాయి.
అవును. హ్మ్.
మనం ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు.
హ్మ్. అదే అది ఎందుకు అడుగుతున్నానంటే ఇంతగా మేము పదే పదే చాలా మంది కూడా హ్మ్.
కస్టమర్ ఇంకా 2 ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ మాదే అండి. 2, 4, 3, 4 ఇయర్స్ మాదే మెయింటెనెన్స్.
ఆ!
నీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించే బాధ్యత మాది.
హ్మ్. అంటే చాలా మంది కూడా మోసపోయారు. ప్లాట్లు కొని వెంచర్లు అక్కడ ఇక్కడ ఇన్వెస్ట్ చేసి చాలా మంది.
ఇప్పుడు నీకు ఏదో ఇప్పుడు అగ్రిమెంట్ ఉంది అనుకోండి, ఆడు రిజిస్ట్రేషన్ చేయడు, కస్టమర్కి డబ్బులు ఇవ్వడు మార్కెటింగ్ ఏజెంట్, అప్పుడు రిజిస్ట్రేషన్ కాదు.
ఆ! అవును. ఆ! ఆ!
మేము ఓనర్లో మేమే కనుక ఈ రోజు డబ్బులు స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా ఉందండి.
ఓకే. ఓకే. రైట్. ఆహా!
1 డేలో రిజిస్ట్రేషన్ అయిపోతుంది, స్లాట్ బుక్ చేసుకోవడమే లేటు.
హ్మ్. ఓకే. రైట్.
అలాగండి, అట్లా
రైట్. ఇది చూస్తున్నారు కదా తెలుగు ప్రజలారా, మీరు ఎవరైనా సరే ఇక్కడ మీకు వెంచర్లో ప్లాట్ కావాలనుకుంటే లింగం అన్న కాల్ చేయొచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇందాక ఇవ్వడం జరిగింది. మీరు కాల్ చేసి ఒకసారి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు, మొత్తం డాక్యుమెంట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న క్లారిటీగా మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు తీసుకుంటే మాత్రం మీరు ఇవాళ లక్ష పెడితే రేపు పొద్దున్న 3 రేట్లు అవుతుంది, రేపు 10 రేట్లు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేసి ఒక ప్లాట్ తీసుకోవచ్చు, ఫామ్ హౌస్ అయినా కట్టుకోవచ్చు. ఇది మంచి హైదరాబాద్కి ఎల్బీ నగర్ దగ్గరలోనే ఉంది. 35 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మనకి ఇది ఉంది కాబట్టి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు.
డిస్టెన్స్.
చూద్దాం, ఇలాంటి కూడా మంచి వెంచర్లు కూడా మీకు లింగమన్న తీసుకొస్తారు. మీకు అందరికి కూడా తక్కువ అంటే చౌక ధరకు అని చెప్పుకోవచ్చు ఇక్కడ మీరు.